కుప్పం నియోజకవర్గంలో మొత్తం 2,23,104 మంది ఓటర్లు. కుప్పం నియోజకవర్గంలో మొత్తం 243 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. 58 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించాం. కుప్పం నియోజకవర్గ పరిధిలో 3 చెక్ పోస్టుల వద్ద తనిఖీలు చేపడుతున్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు గాను 949 మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయగా, పోలీస్ సిబ్బందిని, పోలింగ్ పరికరాలను ఆయా పోలింగ్ స్టేషన్లకు తరలించేందుకు చేసేందుకు ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు.
సార్, ఎవరైతే టూ వీలర్ పార్క్ చేసినారో వాళ్ళు కూడా తమ టూ వీలర్ తీసి బయట పెట్టుకోవాలి.
69 sir.